ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచినా కాబట్టి ఇప్పుడు నా జీతం ఎంత ఉంటుంది? 3 లక్షలు ఉంటుంది నెలకు. నెలకు ఎంత? 3 లక్షల జీతం తెలుసా? ఇది ఎమ్మెల్యే జీతం 3 లక్షలు అని నేను పెంచుకున్నది కాదు, అది KCR అయినాక ఇచ్చినట్టు అందరికీ 3 లక్షలు. ఇప్పుడు మీ జీతం ఎంత నెలకు? ఇక మీరు కూడా ఎమ్మెల్యేలు కాబట్టి 3 లక్షలు వస్తాయి మళ్ళీ. అయితే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నాకు ఎప్పుడు పైసలు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలియదు కాబట్టి ఇప్పుడు మనిషికి 500 అన్నా కూడా 1000 మంది వచ్చారనుకోండి. ఇప్పుడు ఎంత 700-800 మంది ఉన్నారా? ఒక 1000 మంది వేసుకున్నా కూడా నెలకు 5 లక్షల రూపాయలు అవుతాయి. మనిషికి 500 చొప్పున నెలకు 5 లక్షలు అవుతున్నాయి. ఇన్నరా అందరు? ఇప్పుడు ఇక అర్థమైందా? ఇప్పుడు ఇక ఇప్పుడు నాకు 3 లక్షలు ఎమ్మెల్యేగా నా జీతం వస్తుంది కదా, ఆ 3 లక్షలు అవి ఒక 2 లక్షలు అంటే నా జీతం ఒక 3 లక్షలు అదైతే నెలకు వస్తుంది జీతం వచ్చినట్టు. నా జీతం 3 లక్షలు ఇంకొక 2 లక్షలు కలిపి నెలకు 5 లక్షల రూపాయలు ప్రతి నెల ఈ మీ వచ్చే 1000 మందికి 500 చొప్పున ఇస్తా. విన్నారా? మధ్యలో నన్ను ఎవరు కూడా ఇబ్బంది పెట్టవద్దు. ఇక నాకు 1000 మంది వస్తే నాకు ఇబ్బంది లేదు. ఇప్పుడు 1000 మంది పోయి 2000 అనుకో, నా పని మళ్ళా పరిశాన్. మళ్ళా ప్రతి నెల ఒక్కొక్కరికి 500 రూపాయలు ఇస్తా. విన్నారా? ప్రతి నెల 500 రూపాయలు ఇస్తా. ఇక మీరు మళ్ళీ నాకు మధ్యలో ఆడ ఈడ మీద పడొద్దు ఇక నాకు. సరే.